హైదరాబాద్ కొండాపూర్ సిఆర్ ఫౌండేషన్ లో మహిళా సంక్షేమ కేంద్రం ఆధ్వర్యంలో వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమంలో శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పాల్గొని వారికి సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు ఆర్థికంగా ఎదుగుదల కోసం వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వం తరపున సిఆర్ ఫౌండేషన్ మహిళా సంక్షేమ సంఘానికి తమ వంతు సహాయం ₹1,00,000 అందజేస్తామని హామీ ఇచ్చారు.
గౌరవనీయులు మన ఈ సిఆర్ ఫౌండేషన్కు అధ్యక్షులుగా ఉన్న మా అన్న నారాయణ అన్న గారు, మరి మిగతా సోదరి మనులందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనే విధంగా ఆహ్వానించినందుకు సిఆర్ ఫౌండేషన్ నిర్వహిస్తున్నటువంటి డైరెక్టర్స్ కానీ సేవ చేస్తున్నటువంటి వారందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి మా మహిళా సోదరిమణులకు, చిన్నారులకు, పెద్దలకు, పత్రికా మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రరాజేశ్వరరావు గారికి, అదేవిధంగా అరుట్ల కమలాదేవి గారికి, ఆనాడు సాయుధ పోరాటంలో అమరులైనటువంటి పోరాట యోధులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా మనకెందుకులే అనకుండా సమాజం కోసమే జీవించారు. అంబేద్కర్ గారు చెప్తారు, మీరు అందరు కూడా నేర్చుకోవాలి. మన కోసం మనం పనిచేస్తే మనలోనే ఉండిపోతాం, ఇతరుల కోసం చేస్తే జనంలో ఉండిపోతాం. కాబట్టి అది ఆ స్ఫూర్తి. అందుకనే మనకు అంబేద్కర్ గారితో డైరెక్ట్గా సంబంధం లేదు, ఇవాళ చంద్రశేఖరరావు గారితో నాకు డైరెక్ట్గా పరిచయం లేదు, కానీ వారి విధానాలు, వారి సిద్ధాంతాలు, మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషను, లేదా అప్పుడు పోరాటం చేసి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, లేదా భగత్ సింగ్ గారు, ఈ దేశం కోసం పోరాడినటువంటి మహనీయులు, లేదా మన మన పరిస్థితులను బట్టి ఎవరైతే ఎదిరించి పోరాడతారో. ఇప్పుడు మా దగ్గర మేము సమ్మక్క సారలమ్మ జాతర చేస్తాం. ఎందుకు జాతర వచ్చింది? వాళ్ళు ఒకప్పుడు కాకతీయులకు వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా, దోపిడీకి, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ పోరాటంలో వారు మరణించారు. మరణించినాక అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ జనాలందరూ కూడా మా కోసం పోరాటం చేసిండ్రు కాబట్టి మాకు దేవుళ్ళు. మనకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళే మనకు దేవుళ్ళు కనిపించేవారు. క్రమక్రమంగా వాళ్ళు ఈరోజు ఆనాడు కాకతీయుల చేతిలో చంపబడితే ఇప్పుడున్నటువంటి ప్రజలందరూ వారిని దేవతలుగా భావిస్తే, ఈనాడు ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలైనా వారిని గుట్టల మీద నుంచి మళ్ళీ జనంలో తీసుకురావాలంటే అదే తుపాకీతోటి పైకి గౌరవ వందనంగా కాల్చి మరి జనంలోకి సమ్మక్క ప్రతిమను తీసుకొస్తారు.
కుంచించుకుపోతారు. కాబట్టి మనం చాలా చాలా మంది చదువులలో ముందంజలో ఉండొచ్చు, లేకుంటే డబ్బులో ముందంజలో ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళకు న్యాయం చేయడంలో, అడగడంలో, లేదా ప్రశ్నించడంలో, లేకుంటే సపోర్ట్ చేయడంలో అది కుంచించుకపోయి ఉంటుంది. అట్లాంటిది కాకుండా మరి ఇక్కడ మా అన్న దీనికి సిఆర్ ఫౌండేషన్కు అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి వారికి ఉన్నటువంటి అనుభవాన్నంతా కూడా ఈనాటి యూత్కు, ఈనాటి మహిళలకు కూడా మరి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. తప్పకుండా మా సంస్థ నుంచి, అంటే నేను ఉమెన్ అండ్ చైల్డ్ మినిస్టర్గా స్వామి మరి రామానంద తీర్థ రూరల్ ట్రస్ట్ నుంచి కూడా, ఇన్స్టిట్యూట్ నుంచి కూడా మీకు కావాల్సినటువంటి సపోర్టు తప్పకుండా ఇస్తానని తెలియజేస్తూ నన్ను ఇక్కడికి మొదటి కార్యక్రమానికి పిలవడం జరిగింది. మీరు రకరకాల డొనేషన్స్ కూడా చేసుకుంటా ఉన్నారు. నా యొక్క సాలరీ నుంచి కూడా ఒక 1 lakh మరి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్కు ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యే కావడంలో మా నారాయణ అన్న నాకు ఎన్నో రకాలుగా సహాయం చేసిండు. 2009 నుంచి మొన్నటి ఇబ్బందులలో కూడా నాకు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తూ మరి ప్రతి సందర్భంలో సపోర్టుగా ఉంటూ ఒక చెల్లెగా నన్ను వారు దీవించడం నాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తూ వారు ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా నేను మిస్ కాకుండా తప్పకుండా అటెండ్ అవుతా. వారి జీవితం అంతా కూడా ప్రజల కోసం పోరాటం చేసిండు. ప్రజా పోరాటాలు చేసినటువంటి వాళ్ళని గౌరవిస్తాం, ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని గౌరవిస్తాం. ఎందుకంటే మేము కూడా ఆ కుటుంబాల నుంచి వచ్చి, ఆ త్యాగాల నుంచి వచ్చి, ఆ కష్టాలు ఏందో తెలిసిన బిడ్డగా తప్పకుండా అలాంటి నాయకుల యొక్క సహాయ సహకారాలు, సపోర్టు, అదేవిధంగా సలహాలు, సూచనలు వారు నడిచే దారిని ఆదర్శంగా తీసుకొని నడుస్తానని తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి ఓన్లీ సర్టిఫికెట్ కాదు, అన్ని రకాలుగా మేము ఒక టైలరింగే నేర్చుకున్నాం, లేదా ఒక ఏదో షాప్ నడపడమే నేర్చుకు సంబంధించి కావచ్చు, లేదా ఇంకితరత్ర మరి పెట్టినటువంటి కార్యక్రమాలు. నేను విజయలక్ష్మి అక్క గారికి అదేవిధంగా మరి మా నారాయణన్న గారికి కూడా చెప్తున్నా, ట్రైనింగ్తో పాటు చైతన్యాన్ని కూడా ఇవ్వాలి. ఒకప్పుడు మేమందరం స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా పోరాటాలు చేసిన వాళ్ళమే. మరి మా లెక్క మీరు పోరాటాలు చేయకున్నా పర్వాలేదు, కానీ గొంతులు పెంచండి, ప్రశ్నించండి. మేము గన్నులు పట్టినాము, పెన్నులు పట్టినాము, సుత్త కొడవలు పట్టినాము, బరిసెలు పట్టినాము, బాణాలు పట్టినాము, పోరాటం చేసినాము. ఆ పోరాటాల ఫలితంగానే మరి ఎంతో కొంత ఈనాడు ఉన్నటువంటి ఇట్లాంటి ప్రశ్నించే ప్రజాస్వామిక వ్యవస్థలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అవి రకరకాల రూపంలో కొన్ని కార్పొరేట్ కంపెనీలకో కొంతమందికో పోకుండా ఉండాలి అంటే మరి సంపద అంతా అందరికీ చెందాలంటే ఖచ్చితంగా మనలాంటి గొంతులు ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉండాలి. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించాలి, మరి ధైర్యంగా ముందుకు రావాలి మహిళలంతా కూడా. నాకెందుకులే పక్కన రోడ్ల మీద అన్యాయం జరుగుతుంటే, అగాత్యాలు జరుగుతాయి, లేకుంటే పక్క ఇంట్లో మరి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతుంటే లేదా రేప్స్ జరుగుతుంటే మనం ప్రశ్నించడం ఎందుకు అని కాకుండా ఖచ్చితంగా సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, లేదా అప్పటికప్పుడైతే మనం పోయి అడ్డుకోవడము, లేదా ధైర్యంగా ఎవిడెన్స్ ఇవ్వడము, ఇట్లాంటివి కూడా మనం చేయాలి. అట్లాంటి కోర్సు కూడా ఖచ్చితంగా, ఎందుకంటే మన పునాదే సిఆర్ గారి పునాది, చంద్రరాజేశ్వరరావు గారి పునాది, నారాయణన్న పునాది, అందరి యొక్క పునాది ఉద్యమాల పునాది, ప్రశ్నించే పునాది. కాబట్టి ఈ పునాదులతోటి మనం వీళ్ళందరికీ మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. వారికి ఆర్థిక చైతన్యము, ఆర్థిక బలంతో పాటు మానసిక చైతన్యము, సామాజిక చైతన్యం, ఎదిరించే చైతన్యం, ధైర్యం, అది కూడా ఇదొక ట్రైనింగ్ లాగానే. ఒకప్పుడు మనం ఎట్లా క్లాసులు తీసుకున్నామో ఈ క్లాసులలో అది కూడా నూరిపోయాలని నేను తెలియజేస్తా ఉన్నామా ఫౌండేషన్ అధ్యక్షుల వారికి. అవుతున్నాయమ్మా? ఓకే, నా సూచన కూడా ఆల్రెడీ అట్లా అవుతుంది. ఎందుకంటే ఒక దిక్కు నారాయణన్న గారు ఇక్కడ ఉన్నటువంటి ఉమెన్కు మహిళా సాధికారత, ఆర్థిక బలం, సామాజిక చైతన్యం ఉండాలి అంటే మరి మనం ఈ సమాజంలో వ్యక్తిగతంగా కానీ లేదా కొన్ని నిర్ణయాలు తీసుకునే కాడ స్వేచ్ఛ ఉండాలంటే ఫస్ట్ ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక బలం ఉండాలని మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేసే క్రమంలో మీరెవరు కూడా ఇతరుల మీద డిపెండ్ కాకుండా ఎంతో కొంత వివిధ రంగాల ద్వారా సంపాదించుకోవడం కోసం ఇలాంటి ట్రైనింగ్స్ కూడా మీకు పెట్టడం జరిగింది. ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీలు, విప్లవ పార్టీలు కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ పోరాటం చేసింది. సంపద అంతా కూడా కొంతమంది దగ్గరే ఉన్నది, అది అందరికీ చెందాలి అనే పోరాటం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న నారాయణన్న గారు, ఇప్పుడున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు లేదా ఇంకా పార్టీలు కావచ్చు ఆనాడు. ఎందుకు అంటే కొంతమంది శ్రమ చేసే వాళ్ళు ఒక దిక్కున్నారు, మరి శ్రమను దోచుకొని కోట్ల కోట్లకు అధిపతులయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది కాదు, సమాజంలో పేదరికం ఉండకూడదు, కష్టపడే వారికి ఫలితం దక్కాలి, సమాన పనికి సమాన వేతనం రావాలి, కష్టానికి తగ్గ ఫలితం రావాలి అనేటువంటి హక్కుల కోసం పోరాటం చేసిందే కమ్యూనిస్ట్ పార్టీలు. ఇప్పుడు కూడా మనం చూస్తే చాలా పేదవాళ్ళం ఇక్కడెక్కడో పక్కన ఉంటాము, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, కానీ పేదవాళ్ళకు కొంచెం కూడా వాళ్ళకి సహాయం చేసే గుణం మాత్రం ఉండదు. బిల్డింగ్ పెద్దగా ఉంటుంది కానీ ఉన్న దాంట్లో కొంచెం అన్నా అవతలి వాళ్ళకి సహాయం చేసే గుణం మాత్రం వాళ్ళ దగ్గర ఉండదు. కాబట్టి ఆనాడు పోరాటం చేసినటువంటి నేతలు ఈరోజు కూడా మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా బలోపేతం చేసి మహిళలు ఎప్పుడైతే స్వయం నిర్ణయాధికారం ఉంటుందో, వాళ్ళ చేతిలో నాలుగు డబ్బులు ఉంటాయో, వాళ్ళు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకోగలుగుతారు, ఇతరుల మీద ఆధారపడరు అనేటువంటి లక్ష్యంతో, ఆ రకంగా ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో కూడా ఈరోజు మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించడం కోసం సిఆర్ ఫౌండేషన్ ద్వారా వివిధ కార్యక్రమాలు.